ఇద్దరు ఆడపిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలండి.
నేను అన్ని చేస్తానమ్మా, చదివిస్తాం, అన్ని చేద్దాం, ట్రైనింగ్ గవర్నమెంట్. ఒక మాట అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మనుషుల్ని ఒక్క నిమిషం, మనుషుల్ని తేలేము. దురదృష్టం జరిగింది, జరగరాని సంగతి జరిగింది. భవిష్యత్తులో కూడా జరగకుండా కూడా చూసుకుంటాను. కానీ ఇది మన చేతుల్లో లేదు. అందుకే మీ అందరికి ఒక్కొక్కరికి ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేసి మీ పిల్లలు కూడా చదివించే బాధ్యత, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా.
ఆ కొడుకు ఆధారమేగా బతుకుతుందండి.
మీరే సార్ ఏదైనా సరే న్యాయం చేయాలి సార్.
ఇద్దరు ఆడపిల్ల.
ఏదైనా సరే మా కుటుంబానికి మీరే సాయం చేయాలి సార్.
ఇద్దరు ఆడపిల్లలే నాయన,
మీకు తప్ప ఇంకా మరి ఇంకా మనకి ఎవరు లెక్క లేదండి.
మాకు ఏది లేదు బాబు.
మీరే చూడాలండి.
నీకు నా విషయం చెప్పు, ఏం చేయాలి?
అదేండి అదేండి మీరు మిమ్మల్ని మీద నమ్మకం అండి, అంతేనండి. యాజమాన్యం చర్య తీసుకో, యాజమాన్యం చర్య తీసుకో.
ఇప్పుడు పట్టించుకోలేదండి కనీసం మాకు.
ఈ ప్రమాదాలు గడిగడికి అవుతున్నాయండి. యాజమాన్యం చర్య తీసుకోవాలి సార్.
వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాను, అది కూడా వెరిఫై చేస్తున్నాను.
సార్ తీసుకోవాలి సార్. అదే సార్.
మళ్ళా భవిష్యత్తులో కూడా సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నాను. ఏం చేయాలో భవిష్యత్తులో జరగనీయకుండా చేశారు.
ఓకే.
ఐదేళ్లు సర్వనాశనం చేసేసారు. దాని పర్యవసానం ఎన్ని జరుగుతున్నాయి?
అమలాపురం దగ్గర నుంచి, అమలాపురం దగ్గర.
ఏ ఊరు?
ఏదో బతుకు తెరువు కోసం వచ్చామండి.
మూడో నెల మా పాప గేట్ దగ్గరికి వెళ్ళారు సార్, గేట్ దగ్గర.
చెప్తున్నాం.
సతీష్ సార్ మా హస్బెండ్ చనిపోయారు సార్. టూ ఇయర్స్ అయింది సార్ మ్యారేజ్ అయ్యి. ఆయనే సార్ మాకు ఆధారం. అలాంటి మేమే సార్, మేమేం చదువు టెన్త్ క్లాసే సార్.
ఎంతగా చదువుకున్నాను, ఏం చేయాలని చేస్తానమ్మా నేను.
ఏమన్నా గట్టిగా గెలిపించుకున్నాం కదా సార్, మాకు న్యాయం జరగాలని చెప్పి.
చర్యలు జరుగుతాయి. చేస్తాను, సపోర్ట్ చేస్తాను. నేనే వచ్చాను, మళ్ళీ వచ్చాను. మీ దగ్గర నుంచి వాస్తవం
న్యాయం జరగాలండి మీ దగ్గర నుంచి.
చూడాలని వచ్చాను.
మీరు ఉండాలి బాబు.
నాకు వదిలిపెట్టి నేను చేసి పెడతా.
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే
చనిపోయిన పదిహేడు కుటుంబాలు ఆదుకునే బాధ్యత నాది. కోటి రూపాయలు ఇస్తున్నప్పుడు ఒక కోటి చెక్ ఇస్తాను. తర్వాత కూడా ఏం చేయాలి నేను చేస్తాను.
పిల్లలకి ఆరోగ్యం చేయండి.
ఒక బాధాకరమైన సంఘటన, చాలా బాధేస్తుంది. నిన్నటి నుంచి కూడా నేను చూశాను. ఇది ఒక కంపెనీ సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఏం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ. అదే మరి ఒక ప్రభుత్వం కూడా వారసత్వంగా వచ్చే కొన్ని సమస్యల వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఇది కూడా ఒక డెమాన్స్ట్రేషన్. అది ఇక్కడ మనం చూస్తే Essentia advance sciences pharma company, ఇది రెడ్ కేటగిరీలో ఉండే కంపెనీ. పదిహేడు మంది చనిపోవడం, ఇంకా ఒక ఏడు మంది, ఒక అతనికైతే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి, ఒక అతనికి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉన్నాయి, ఒక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక అతనికి టెన్ పర్సెంట్ ఉన్నాయి. మిగిలిన వాళ్ళు మోర్ ఆర్ లెస్ తక్కువగా ఉన్నాయి. అవి కొద్దిగా నామినల్ ఇంజురీస్ గానీ కొంచెం సీరియస్ ఇంజురీస్ గానీ ఉన్నాయి. ఏదైతే చెస్ట్ బోన్ ఒకటి బ్రేక్ కావడం ఇలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. నేను వస్తానే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఏదైతే ఫస్ట్ నేను వెళ్ళింది సీరియస్ గా ఉండే వాళ్ళందరినీ పరామర్శించాను. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఎవరైతే హాస్పిటల్లో డెడ్ బాడీస్ అన్ని పోస్ట్ మార్టంకి వచ్చి కుటుంబ సభ్యులు బాధితులు వచ్చారు, వాళ్ళని పరామర్శించాను, ఓదార్చాను. కానీ కొన్ని కొన్ని సంఘటనలు చూస్తే చాలా బాధేస్తుంది. నాలుగు నెలల ప్రెగ్నెంట్, లేకుంటే ఒక బాబు కూడా రెండేళ్లు కూడా కాలేదు మ్యారేజ్ అయ్యి అతను చనిపోయి ఆ అమ్మాయిని చూస్తే చాలా బాధేస్తుంది. ఇలాంటి సంఘటనలు చాలా సంఘటనలు, ఒక హృదయ విదారకమైన సంఘటనలు జరిగాయి. అవి చూసిన తర్వాత వాళ్ళందరితో మాట్లాడి ఒక భరోసా ఇచ్చాం. భరోసా ఇచ్చి మొత్తం అనౌన్స్మెంట్ కూడా మీరు ఒకసారి చూస్తే బాధితులందరికీ, చనిపోయిన వాళ్ళందరికీ ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, సీరియస్ గా ఇంజురీ అయిన వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వడం, లైట్ ఇంజురీస్ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం, ఈ మూడు కేటగిరీస్ కింద అనౌన్స్ చేశాం. ఈ రోజే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ చెక్కులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మిగిలిన వాళ్ళు కూడా ఇమీడియట్ గా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చాను. అవి కూడా ఇమీడియట్ గా ఇస్తాం. అయితే మనం ఆర్థిక సహాయం చేయొచ్చు కానీ కుటుంబాలు తేలేం. ఆ కుటుంబానికి ఎవరైతే ఆధారంగా ఉంటారో, ఎవరైతే ఆ కుటుంబానికి ఒక సెక్యూరిటీగా ఉంటారో వాళ్ళు మనం తేలేం. అది జీవితాంతం తీరని లోటు.
Audio Jungle.